హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి శరన్నవరాత్రిలో రెండో రోజు కదండి, గాయత్రీదేవి అవతారం అనమాట. ఈ రోజు ఏంటంటే మార్నింగ్ ఫోర్కే లేచేసాను. ఎందుకంటే పూజ చేసుకోవాలి కదా, నైవేద్యం ఇవన్నీ వండుకుని మనం పూజ దగ్గర కూర్చున్నప్పటికి చాలా టైమే పట్టేస్తుంది. అంటే పూజ తక్కువసేపే ఉంటుంది కానీ చుట్టుపక్కల ఉన్న సర్దుకోవడాలు అవి సరిపోతాయి కదండి. అందుకని ఈరోజు ఏంటంటే నైవేద్యం కొబ్బరన్నం చేస్తున్నాను అమ్మవారికి. అందుకని చెప్పి ముందుగా కొబ్బరి ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకున్నాను. అవి మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ తిప్పి అందులో కొంచెం వాటర్ వేసి మళ్ళీ తిప్పాను అనమాట. అంటే కొబ్బరి పాలతో చేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ కొంచెం వాటర్ రెండు, ఒక బుల్లి గ్లాసులు రెండు గ్లాసులు వాటర్ పోసాను అనమాట. అప్పుడు మెత్తగా మిక్సీ తిప్పేసిన తర్వాత దాన్ని స్ట్రైనర్లో వేస్తే పాలు కింద వచ్చేసాయి కొబ్బరి పాలు. అవి కరెక్ట్గా నేను గ్లాసుడు బియ్యం కడిగి పెడితే గ్లాసుడు కాఫీ గ్లాస్తో పెడితే ఒక గ్లాసున్నరే వచ్చాయి. ఇంకొక అర గ్లాసు నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి కుక్కర్ విజిల్ పెట్టేసాను అనమాట. చిన్న గ్లాస్తోనే చేస్తున్నానండి, ఎందుకంటే ప్రసాదం కదా, గమ్మున మిగిలిపోయినా తినకపోయినా నేను తినేది ఒంటిపూట అనమాట. గమ్మున మిగిలిపోయినా మనకి ఇబ్బంది కదా, తింటారో లేదో పిల్లలు చెప్పలేం కదండి, ఆప్షన్ కదా వాళ్ళు, అందుకని చెప్పి. ఇప్పుడైతే ఇంకా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ఇవన్నీ కూడా కొంచెం నెయ్యి వేసి నేతిలో వేయిస్తున్నాను. పోపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను. కరివేపాకు కూడా వేయాలి, ఇంకా చీకట్లో వెళ్ళలేక తేలేదండి, బయట నుంచి తేవాలి కదా అని ఇంకా వెళ్ళలేదనమాట. జీడిపప్పులు ఇవన్నీ కూడా వేస్తే బాగుంటుంది కానీ ఇంకేం వేయట్లేదు, నార్మల్గా ఉన్నదాంతో చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా పువ్వులు అవి కూడా తీసి సర్దుకుంటున్నాను పూజ దగ్గరికి. పూజ అయితే అయిపోయిందండి, నైవేద్యం అది కూడా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మా వంట చేసుకుంటానమాట. అన్నీ చదివేసుకున్న తర్వాత దేవుడివి ఇవన్నీ వీళ్ళకి టిఫిన్ అది పెట్టి ఇంక ఇలా సరిపోతుంది కదా, వీళ్ళు ఇంట్లో ఉన్నారు కాబట్టి పని అయిపోయినట్టే ఉంటుంది కానీ అవ్వదు. అందుకని చెప్పి ఇంక ముందు పూజ అయిపోయిందంటే తర్వాత మిగతావి చేసుకోవచ్చు అన్నట్టుగా ముందు పూజ దగ్గరే కూర్చున్నానండి. ఇంకెలాగ స్కూల్ లేదని ధీమా అనమాట. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి టిఫిన్ అది వీళ్ళకి టిఫిన్ కూడా ఏదో ఒకటి చేసి పెట్టేస్తే కొంచెం సైలెంట్గా ఉంటారండి. అప్పుడు వంట చేసుకుంటానమాట. ఇంకా మిగతాదంతా కూడా ఒక బాక్స్లోకి తీసేసాను కొబ్బరి అన్నం అయితేనే. ఇంకెలాగ మేము తినేది ఒంటిపూటే కదా, ఒక పూటే తింటాము, అందుకని ఇంకా భోజనంలోనే తింటాము ఇది ప్రసాదము. ఎందుకంటే అన్నిసార్లు తింటే ఒంటిపూట లెక్కలోకి రాదు కదా, ఇది అన్నంతో చేసింది కదండి, అందుకని ఒంటిపూట అంటే ఒక పూటే తినాలి కదా. ఇప్పుడు మధ్యలో ఒకసారి తిన్నాం అనుకోండి ఇంకా అది పని చేయదు కదా, అందుకని చెప్పి ఇంకా ఇంకా మధ్యాహ్నం టైంలోనే అందరికీ తలో కాస్త పెట్టేస్తానండి. చేసింది కొంచెమే కాబట్టి సరిపోతుంది. ఇంకా మళ్ళీ సాయంత్రం అంటే ఇంకెవరు భోజనాలు చేయరు, టిఫినే కాబట్టి ఇంకా అలా సరిపోతుందని కొంచెమే చేశాను. ఇది ఎప్పుడైనా కూడా నార్మల్గా కూడా లంచ్ బాక్స్లో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, ఈజీగా ఉంది ప్రాసెస్. ఇప్పుడైతే ఇంకా వంట అది అయిపోయింది. ఇంక ఈరోజు ఏంటంటే చెప్పాను, అప్పుడు ముక్కలు కోసి పక్కన పెట్టాను కదండి ఉసిరికాయలు, జ్వరం వస్తుందని చెప్పాను కదా, ఇది ఇలా కలర్ మారుతుంది అనమాట, ఇలా లైట్గా అంటి అంటుకున్నట్టుగా ఉంటుంది. అప్పుడు దీన్ని ఇంకా సరిపడా ఉప్పు వేసేసుకుని మిక్సీ తిప్పేసుకోవాలన్నమాట మెత్తగాను. ఆ మిక్సీ తిప్పేసుకున్న దాన్ని ఒక నాలుగు గంటలు ఎండబెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు నల్లపచ్చడి చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా అన్నం తొలి ముద్దలో తింటే చాలా బాగుంటుందని. ఇది ఎండబెట్టేసిన తర్వాత చేస్తాను, అప్పుడు వీడియో పెడతానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉప్పు కలిపేసి మిక్సీ తిప్పాను అనమాట.
ఇంకా ఇది రెండు మూడు రోజులు ఇంకా ఎండలో పెట్టేసామంటే దీని గొడవ మనకు ఉండదు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం వీళ్ళు స్నాక్స్ స్నాక్స్ అని అడుగుతున్నారు. ఎప్పుడో తెచ్చారు దుంపలు. ఏంటంటే నేను టైం ఉండట్లేదు అనమాట వీళ్ళకి. ఎందుకంటే రావడం వెళ్ళిపోవడం, ఇంకా స్కూల్ టైం ఉండట్లేదు, భోజనం చేసేస్తున్నారు, ఇంకా పడుకుంటున్నారు, ఇంకా అలా అయిపోతుంది. నేను పులుసు పెడదాం అనుకున్నాను, పెట్టడం లేదు. ఇంకా అందుకని స్నాక్స్ కావాలన్నారని చెప్పి ఈరోజు దుంపలు ఉడకపెట్టానండి. చాలా ఈజీ కదా, కొంచెం వాటర్ వేసి దుంపలన్నీ కూడా పీల్ చేసేసి వేసేసి కొంచెం మెత్తబడిన తర్వాత బెల్లం వేసేయడమే సరిపడా. బెల్లము వేసిన తర్వాత మూత పెడితే దగ్గర పడుతుంది. చూడండి సేమ్ జామ్లా వస్తుందనమాట. చాలా హెల్దీ ఫుడ్ ఇది, అన్నిటికన్నా కూడా. ఈ జంక్ ఫుడ్స్ అవి పెట్టి కన్నా చాలా మంచిదనమాట. కావాలంటే మనం మిగిలిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టుకు తింటే ఇంకా బాగుంటుందండి. టేస్ట్ చాలా ఒక మంచి స్వీట్ ఐటెంలా ఉంటుందన్నమాట. నేనైతే సరిపడా బెల్లం వేసాను. ఒక మూడు దుంపలు తరిగాను అనమాట, సమానంగా ఉన్నవి. మా పిల్లలు కూడా ఇంట్రెస్ట్గానే తింటారు, ఇది బాగానే ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం పూజ చేసుకోవాలండి. సాయంత్రం ఇంక మామూలే కదా, ఇంకా ఎప్పుడూ కూడా ఇంకా మడిబట్టు కట్టుకోవడం ఇవన్నీ కామను. పొద్దున్న సాయంత్రం ఇంకే రోజు ఆ రోజు ఆరేసుకుని ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట ఇప్పుడైతేని దేవుడి దగ్గర. ఎందుకంటే మాది గూడు పైన ఉండిపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయిపోయింది, అన్నీ కింద పెట్టేసుకోవాల్సి వస్తుంది. నార్మల్గా అదే కింద ఉంటే కొంచెం సర్దుకోవడానికి అది ఇబ్బంది లేకపోదును. మళ్ళీ పూజ అంతా అయిపోయాక ఇవన్నీ తీసేసుకుని మళ్ళీ వంటగదిలోనే సర్దుకోవాలి ఓ పక్కకి, ఎందుకంటే ఇక్కడ స్పేస్ లేదనమాట, చిన్న గది మాది. ఇంకా అందుకని చెప్పి ఎప్పుడప్పుడు ఇంకెలా పెడితే అలా ఉంటుంది, ఇంకైనా తప్పదు కదా. పైన రావడం వల్ల చాలా ఇబ్బంది అండి. అన్ని పూజలు గబగబా చేసుకోవడానికి ఉండదు, ముందు పీట వేయ ఇవన్నీ ఉంటాయన్నమాట. ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది నాకు. దేవుడి గురించి చేసేదే కానీ అంత సింపుల్గా అనిపించదు అనమాట కొంచెం. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంకా దేవుడి దగ్గరికి దీపారాధన చేస్తున్నాను అనమాట. అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇది ఈవినింగ్ పూజ అండి. ఇది అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు నైవేద్యం సాయంత్రం ఏం చేశానంటే, నిన్నైతే శనగపప్పు పోపుని వేసాను. ఇంక ఈరోజేమో ఇంకా అందరికీ కలిసి వస్తుంది కదా అని చెప్పి ఉప్పుడు పిండి పులిహోర చేసాను టిఫిన్ కింద. ఇంకెలాగ ఎవరు భోజనం చేయరు కదా అని చెప్పి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఉడుకుతోంది ఇప్పుడు గ్యాస్ మీద అది. తర్వాత ఇంక పూజ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంకా టిఫిన్ కింద మేము అదే చేసేస్తామండి. ఇంకా సరిపోతుంది అనమాట ఈ రోజుకి, రెండు కలిసి వస్తుందని అలా చేశాను. అమ్మవారికి కూడా పులిహోర అంటే ఇష్టం కదా, నేను చేసింది రవ్వ పులిహోర అనమాట. నిమ్మకాయలతో చేస్తాను, ఇంకా చింతపండు ఇవి ఇంకేం వేయకుండా ఇంకా స్పీడ్గా అయిపోతుందని చెప్పి పిల్లలు కూడా ఇంకా అదే పెట్టేశాను ఈరోజు నా పూజ. ఈ లోపల మా అంబి అయితే నా దారాలు అవి ఉంటాయి కదండి మిషన్వి, అవి తీసుకుని సైలెంట్గా కూర్చుంది. ఏం చేస్తుందిలే అనుకున్నాను. శుభ్రంగా దారాలని పాత బ్యాంగిల్స్ ఉంటే తీసి వాటిని థ్రెడ్ బ్యాంగిల్ కింద ట్రై చేసింది. బాగానే వచ్చిందండి చూడ్డానికి. వాటికి వేరే థ్రెడ్ ఉంటుంది కదా పట్టువి, అదైతే ఇంకా బాగా వద్దునేమో, కానీ అది ట్రై చేసింది. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చింది. దాన్ని ఇంట్రెస్ట్గా మెచ్చుకోవచ్చు అనిపించింది. ఎందుకు చేయాలనిపించిందో అవి ఉంటాయి కదా బ్లౌజ్కి సంబంధించి చిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో చేసేసింది అనమాట. చూడ్డానికి బాగానే వచ్చింది. అవి తెప్పించాలి ఇప్పుడు, దానికి టైంపాస్ అవుతుంది కదా, దాని ఇంట్రెస్ట్ మనం ఎందుకు కాదనాలి. చూడండి డబల్ కలర్స్ చేసింది అనమాట. Thank you guys, bye.